హాయ్ అండి.
Hi sir.
Devara మూవీపై ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి మీకు?
ఎక్స్పెక్టేషన్ మీకు ఎలా ఉందో దానికంటే ఒక రెట్టు ఎక్కువగానే ఉందండి, మామూలుగా కాదు.
ఫుల్గానే ఉందా?
ఇక
ఎందుకండి మరి ఎన్టీఆర్ గారు అంటే అంత ఇష్టం మరి?
ఇష్టం అంటే తెలుసు కదా, ఒక చరిత్ర సృష్టించేదంటే ఎండి వాళ్ళ తరతరాల నుంచి వస్తుంది ఇది.
ఆ,
కాకపోతే దాన్ని డామినేట్ గా అయిపోతుంది ఇండస్ట్రీ అని ఒక నమ్మకం అయితే ఉంది అందరికీ.
ఆ.
అదే నిజమవుతుంది, వెయిట్ చేయాలి మనందరం.
మరి devara మూవీకి ఫస్ట్ డే వెళ్ళిపోతున్నారా?
యా షూర్, తప్పకుండా.
ఎన్టీఆర్ అన్న లుక్ ఎలా అనిపించింది మరి devara మూవీలో?
లుక్ ఫుల్ డిఫరెంట్ యాంగిల్ లో ఉందండి, చూడాలి ఈసారి ఎలా ఉంటదని ఫుల్ ఎక్సైట్మెంట్ గా ఉన్నాం.
ట్రై ట్రైలర్ ఎలా అనిపించింది ముందు?
ఆ?
ట్రైలర్ ట్రైలర్ ఎలా అనిపించింది?
అదే చెప్తున్నా కదా, సూపర్ ఎక్సైట్మెంట్ గా ఉంది. ట్రైలర్ అదిరిపోయిందంటే మూవీ ఎలా ఉంటది ఇక చూసుకోవాలి మనందరం.
బ్లాక్ బస్టర్ హిట్ అయినా సినిమా మరి?
అంతే ఇక త్రిబుల్ ఆర్ డామినేట్ అంతే ఇక.
అంతే, అసలు దుమ్ము దులిపేస్తాడా ఎన్టీఆర్ అన్న?
యా అంతే, దుమ్ము దులపడమే
ఎన్టీఆర్ అంటే ఎందుకమ్మా మీకు అంత ఇష్టం?
అంతే. జెన్యున్ పర్సన్స్ ఎవరికైనా ఇష్టమే కదండి.
అంటే ఎందుకు, క్యారెక్టర్ పరంగానా, యాక్టింగ్ పరంగానా?
క్యారెక్టర్ పరంగా కావచ్చు, రియల్ పర రియల్ గా కావచ్చు, తను హండ్రెడ్ పర్సెంట్ తను ఇస్తాడండి, అందుకే ఇష్టం. ఎవరైనా
అంటే ఎన్టీఆర్ లాంటి మాస్ చేసే యాక్టర్ మన టాలీవుడ్లో ఇంకెవరు లేరు అనుకోవచ్చు.
ఉండరు అని చెప్పను కానీ ఆయన్ని డామినేట్ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉండొచ్చు అంతే.
Devara ఎట్లాంటి రికార్డ్స్ క్రియేట్ చేయబోతుంది?
యా అదే చెప్పాను కదా, triple R dominate blockbuster, ఇక ఇండియా ఫుల్ దద్దరిల్లాలి.
ఆ, ఇప్పటి వరకు వచ్చిన సాంగ్స్ అవన్నీ ఎలా అనిపించినాయి అమ్మా? ఇప్పుడు ఈ ట్రైలరు.
అదే చా- అవి చూసే కదా ఇలాంటి ఎక్స్పెక్టేషన్ ఉన్నాయి మనందరికి.
శ్రీదేవి కూతురుతో చేస్తుంది కదా, ఎలా అనిపిస్తుంది మీకు జోడి?
యా అదే చూడాలండి మంచిగా. శ్రీదేవి కూతురు అన్ని ఇంకొక లెవెల్లో ఉంటది, అది చెప్పాల్సిన అవసరం లేదు ఎవరికి. ఇంక చూద్దాం, వెయిట్ అండ్ సీ అంతే అందరికి.
ఫస్ట్ డే వెళ్ళిపోతున్నారా మరి సినిమాకి?
యా షూర్ షూర్, ఇంక ఇంత మాట్లాడక వెళ్ళకపోతే ఏం వాల్యూ ఉంటది మనకి చెప్పండి.
ఆ.